ఆంధ్రప్రదేశ్లో ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా, ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా పోలవరం అనేది ఒక సవాల్గా మారుతుంది. డెడ్ లైన్ పెట్టుకుంటున్నారు, రేపటికి అయిపోద్ది, మార్చిలో అయిపోద్ది, అక్టోబర్లో అయిపోద్ది, జనవరిలో అయిపోద్ది, రెండు వేల ఇరవై నాలుగు అన్నారు, ఇరవై ఆరు అన్నారు, ఇరవై ఇలాగ రకరకాల. ఇప్పుడు చివరికి టీడీపీ కూటమి ప్రభుత్వ హయాంలో ఓకే ఈ ఐదేళ్లలో అయితే పూర్తయిపోద్ది అని అనుకుంటున్న టైంలో ఈ డయాఫ్రమ్ వాల్ నిర్మాణానికి సంబంధించి జలసంఘం నుంచి ఎదురవుతున్న అడ్డంకులు, అంటే ఇంకా ఆ డయాఫ్రమ్ వాల్ నిర్మాణానికి సంబంధించి ఏ కాంక్రీట్ వాడాలి అనే విషయంలో ఒక సందిగ్ధత నెలకొనడం, అలాగే ఒక క్లారిటీకి రాకపోవడం. ఇప్పుడు ఆ నిర్మాణానికి సంబంధించి ఒక మూడు అడుగులు ముందుకు పడుతుంటే ఆరు అడుగులు వెనకబడుతున్నాయి అనేది. ఇంకా అలా అయితే ఇంకెప్పుడు పూర్తవుద్ది, ఏంటి దీని కథ అంటే, వాస్తవానికి టీ ఫైవ్ మిశ్రమం, టీ సిక్స్టీన్ మిశ్రమం, ఈ రెండింటితో రెండింటిలో దేన్ని వాడి దేని ద్వారా ఆ డయాఫ్రమ్ వాళ్ళు నిర్మించాలి అనేది ఇక్కడ క్లియర్ క్లియర్ కట్గా కావాల్సింది. అలాగే ఇక్కడ బావర్ అనే ఒక నిర్మాణ సంస్థ ఇప్పుడు ఈ డయాఫ్రమ్ వాల్ నిర్మాణానికి సంబంధించి ఆ పనులన్నీ చూసుకుంటుంది. అయితే టీ ఫైవ్ మిశ్రమాన్ని ఇందులో ప్లాస్టిక్తో కూడిన మిశ్రమం అంట, ప్లాస్టిక్తో కూడిన సిమెంట్ మిశ్రమం టీ ఫైవ్ మిశ్రమం అంటే ముందుగా దాన్ని వాడాలని అనుకున్నారు. కానీ జలసంఘం ఇమీడియట్గా రాష్ట్ర ప్రభుత్వానికి లేఖ రాసిందట, టీ ఫైవ్ మిశ్రమంతో వాడద్దు, అసలు ఆ నిర్మాణం చేపట్టద్దు, ఇమీడియట్గా పనులు ఆపండి అంటూ ఒక లేఖ రాసిందట. పోనీ అలాగని చెప్పి టీ సిక్స్టీన్ అందులో కూడా ప్లాస్టిక్ ఉంటుంది, టీ సిక్స్టీన్ మిశ్రమం వాడాలంటే దాని మీద కూడా ఒక క్లారిటీ ఇవ్వలేకపోతుందట. అంటే వాస్తవానికి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పోలవరం పనులపై పోలవరం ప్రాజెక్టు మీద సలహా ఇవ్వాలి అని చెప్పి విదేశీ ఇంజనీర్లను కోరారు. ఈ ఈ నేపథ్యంలో అమెరికా అలాగే కెనడా నుంచి వచ్చిన ఇంజనీరింగ్ నిపుణులు టీ సిక్స్టీన్ ప్లాస్టిక్ కాంక్రీట్తో డయాఫ్రమ్ వాల్ నిర్మించాలి అని చెప్పి సూచించారు. అయితే డయాఫ్రమ్ వాల్ నిర్మాణంలో వారికి అనుభవం లేదు అని జలసంఘం ఇప్పుడు భావిస్తుందట. అందుకే ఈ జలసంఘం ప్రాజెక్టు కాంట్రాక్ట్ సంస్థ నియమించిన ఈ బావర్ ఏం ప్రతిపాదించిందంటే వాళ్ళకి టీ సిక్స్టీన్ కాదు, వాళ్ళు చెప్పింది కరెక్ట్ కాదు, టీ ఫైవ్ ప్లాస్టిక్ మిశ్రమం వాడాలి అని చెప్పి సలహా ఇచ్చిందట. దీంతో పనులు ప్రారంభమైపోయినాయి. అయితే అది పనులు ప్రారంభమైన ఇరవై నాలుగు గంటల్లోనే జలసంఘం ఇమీడియట్గా మనసు మార్చుకుంది. వెంటనే ఆ టీ ఫైవ్ మిశ్రమం వాడద్దు, అది కరెక్ట్ కాదు అభ్యంతరం వ్యక్తం చేస్తూ ఒక లేఖ అయితే విడుదల చేశారట. ముందు ఆ ఆ మిశ్రమం వాడుతూ నిర్మాణం చేయొద్దు, ఆపేయండి అనేది. ఎప్పుడైతే జలసంఘం ఈ లేఖ రాసిందో ఇమీడియట్గా ఆ పనులు అయితే ఆగిపోయినాయి. ఇప్పుడు ముందుకి వెళ్ళట్లేదు, వెనక్కి వెళ్ళట్లేదు. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వంతో Chandrababu నాయుడు గారు దీనికి సంబంధించి మాట్లాడాలి. ప్రస్తుతం ఆయన దావోస్ పర్యటనలో ఉన్నారు కాబట్టి వచ్చిన తర్వాత మాట్లాడతారనేది, ప్రాజెక్ట్ పనులు ప్రారంభించిన తర్వాత అప్పుడు జలసంఘం అభ్యంతరాలను కూడా సీఎం దృష్టి తీసుకెళ్ళాలి అని చెప్పి మంత్రి రామానాయుడు, కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు కూడా కోరారట. దీని మీద దావోస్ పర్యటనలో ఉన్న కేంద్ర జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్తో సీఎం Chandrababu చర్చించే అవకాశం ఉంది ఇమీడియట్గా అనేది. ఒకవేళ జలసంఘం నిర్ణయం ఏదైనా సరే పోలవరం పనులు మాత్రం ఆపద్దు అంటూ ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు అధికారులు ఆదేశించారంట. అంటే టీ ఫైవ్ మిశ్రమాన్ని వాడేమని అర్థం. టీ ఫైవ్ వద్దంటే టీ సిక్స్టీన్ మిశ్రమంతోనైనా పనులు చేస్తామని డయాఫ్రమ్ వాల్ నిర్మాణం సంస్థ ఏదైతే ఉందో బావర్, ఆ బావర్ సంస్థ అయితే చెప్తుందట. పోనీ టీ ఫైవ్ వద్దంటే టీ సిక్స్టీన్ చేస్తామని. కాకపోతే జలసంఘం టీ సిక్స్టీన్ వాడండి అని కూడా క్లియర్ కట్గా చెప్పలేకపోతుంది. అంటే టీ ఫైవ్ మిశ్రమంతో వాడాలా టీ సిక్స్టీన్ మిశ్రమంతో వాడాలా అనేది ఇంకా క్లారిటీ లేదు. ఏది ఏమైనా ఇప్పుడు జలసంఘం నుంచి పూర్తిగా క్లారిటీ రాకుండా అయితే మళ్ళీ ఈ పనులు ముందుకెళ్ళవు. ఈ డయాఫ్రమ్ వాల్ నిర్మాణం పూర్తి కాకపోతే ఇక ప్రాజెక్టు పనులు కూడా ఇబ్బంది అవుతుంది అని. ఏది ఏమైనా మరి త్వరగా నిర్ణయం తీసుకుంటారా ఏంటి? పోలవరం ప్రాజెక్టు వేగంగా చకచకా అడుగులు వేసి పూర్తి అవుతుందని అనుకుంటే అవగాహన రాహిత్యం, అవగాహన లోపం ఇలాంటి వెనకడుగు వేయడానికి కారణం అవుతుందా? ఒకసారి దీని మీద కేంద్ర పెద్దలు, రాష్ట్ర పెద్దలు కూడా సీరియస్గా చర్చిస్తే బెటర్.